హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి 5 నిమిషాలలో చేసుకునే పచ్చిమిరపకాయ పచ్చడి రాగి సంకటి అండి. చాలా చాలా బాగుంటుంది. ఏమి తినబుద్ధి కానప్పుడు, బాగా జ్వరము జలుబు చేసినప్పుడు ఈ పచ్చిమిరపకాయ పచ్చడి రాగి సంకటి చేసుకొని తినండి. అసలు నెక్స్ట్ లెవెల్ అండి. నోరు అయితే చాలా బాగా కవర్ అయిపోతుంది అనమాట. ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసుకొని తింటే. ఇట్లా పచ్చిమిర్చి కొంచెం పండువారిని తీసుకోవాలి. ఒక 10-12 గాల పచ్చిమిర్చి తీసుకోవాలి. తీసుకుని అవి మిక్సీకి వేసుకున్న తర్వాత మిక్సీలో వేసుకోవాలి. వేసుకొని ఒక పిడికడంతా కరివేపాకు, ఒక 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ పొట్టు తీయకుండా వేసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చేసుకునే పచ్చడి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కొంచెం ముందు నానబెట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇట్లా కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఒక 2 స్పూన్ల చిన్న స్పూన్లన్నీ వాటర్ వేసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలి బరకగా. పట్టిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు నేను 2 వేసిన, కొంచెం లావుగా కట్ చేసి ఒక పల్స్ మోడ్లో తిప్పుకోవాలి. ఒకసారి ఇట్లా చెంచాతోటి కలపాలి, స్పూన్ తోటి కలిపి ఒకటేసారి ఇట్లా పల్స్ మోడ్లో ఒకటేసారి ఇట్లా తిప్పి బంద్ చేయాలి అంతే. మిక్సీ ఉల్లిగడ్డ అనేది మనకు కనబడాలన్నమాట. అప్పుడే ఫస్ట్ ఈ పచ్చిమిరపకాయ పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూపిస్తున్నా చూడండి ఎట్లా చేయాలో, మిక్సీకి ఎట్లా పట్టాలంటే ఇట్లా ఇట్లా కనిపించాలన్నమాట. నేను లైట్ ఒకటేసారి ఇట్లా పల్స్ మోడ్ ఇట్లా ఆన్ చేసి ఆఫ్ చేసిన అంతే. ఇట్లా ఉండాలి పచ్చడి. ఇక పోసు అవసరం లేదు, ఇంట్లో ఏం అవసరం లేదు, ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా. ఇంకా తర్వాత ఒక హాఫ్ కట్ట కొత్తిమీర పచ్చిదే అందులో వేసుకోవాలి. వేసి కలిపి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇట్లా కలిపి పెట్టుకున్నాం అనుకో, వేడి వేడి అన్నంలో కూడా అసలు నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నం తిన్నా కానీ నోటికి మంచిగా టేస్ట్ అనేది మంచిగా తెలుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తర్వాత ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక కప్పు రాగి పిండికి 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. నేను కొంచెం అన్ని ఒక స్పూన్ అని అందులో తీసి పెట్టుకున్నా. తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకొని కొంచెం అంటే కొంచెం ఒక్క సుక్క ఆయిల్ వేసుకొని అవి నీళ్ళు మసిలేలోపు మనం గిన్నెలో కొన్ని వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో ఒక స్పూను రాగి పిండి కలిపి పెట్టుకోవాలి. ఫస్ట్ నీళ్ళలో కలుపుకోవాలి. నీళ్ళలో కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది అనమాట. ఇట్లా బాగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఆలోపు మనం ఎసరు పెట్టుకునే ఆ నీళ్ళు కూడా మసులుతాయి కదా. ఇప్పుడు ఈ రాగి పిండి కలుపుకున్నది అందులో పోసుకోవాలి. పోసి బాగా కలపాలన్నమాట. ఒక్క నిమిషం పాటు అట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇక ఇది మసులుతుంది కదా, ఇప్పుడు ఒక్క నిమిషం పాటు అట్లా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. తీసుకొని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇంకా చిన్న మంట మీద ఎమ్మటే కలిపేసుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇక స్పీడ్గా కలిపి దబ్బ దబ్బ కలుపుకోవాలన్నమాట. లేకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. మనం ఇందులో ఏమి వేయలేదు కదా, ఓన్లీ రాగి పిండి కాబట్టి ఉండలు కడుతుంది. మంచిగా ఇంకా బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా బాగా దగ్గరికి ఏమంటారు, ఈ కడాయి నుండి సపరేట్ కావాలన్నమాట రాగి సంకటి అనేది, రాగి ముద్ద.
సపరేట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. మిక్సీ చేసుకుంటూ మంచిగా ఇట్లా తెల్లగా వైట్గా కనబడకుండా నీట్గా మంచిగా ఉడుకుతుంది అనమాట. 5 నిమిషాలలో రెండు రకాలు చేసుకొని మంచిగా వేడి వేడిగా తిన్నామంటే ఆహా, అసలు నాకు చెప్తుంటే, నేను తిన్న తర్వాతనే చెప్తున్నా, వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మస్తు టేస్ట్ ఉంది. నాకైతే మొత్తం బాగా 10 రోజుల నుంచి జ్వరం వచ్చిందనమాట. బ్లడ్ ఇన్ఫెక్షన్ అయ్యింది. ఏం తింటలేనమాట. అసలు అన్నం తినబుద్ధి అవుతలేదు, నోరంతా చేదు చేదు అయిపోయింది, జలుబు దగ్గు బాగా లేచింది అన్నట్టు. అయితే ఇక ఒకరోజు రాగి సంకటి బియ్యంలో, రేషన్ బియ్యంలో రాగి సంకటి వేసుకొని తిన్న, ఒకరోజు టమాటా పచ్చడి వేసుకొని, ఈరోజు ఇక మా అమ్మాయి కూడా కొంచెం జలుబు అయింది బాగా. ఇక మా అమ్మాయి కూడా తింటా మమ్మీ అంటే ఇక రాగి సంకటి చేసి పచ్చిమిరపకాయ పచ్చడి చేసిన. మంచిగా తినబుద్ధి అయింది అసలు, నోటికి హాయిగా అనిపించింది అసలు పచ్చిమిరపకాయ పచ్చడి. ఇక రాగి సంకటి వేసుకొని తిన్నాం ఇద్దరము. ఇక మా తోటికోడలు కూడా ముగ్గురం తిన్నాం అనమాట. అసలు నెక్స్ట్ లెవెల్ వచ్చింది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది పచ్చిమిరపకాయ పచ్చడి రాగి సంకటి. మంచిగా ఉడికింది కదా, ఉడికిన తర్వాత దగ్గులేసింది బాగా, ఏమనుకోవద్దు, గొంతు కొంచెం ఇగ్నోర్ చేయండి. ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలన్నమాట, కొంచెం చల్లగా అయ్యే వరకు అంతే. చల్లగా అయిన తర్వాత చేయిలకు తీసుకొని ఇట్లా రౌండ్గా వేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలన్నట్టు రౌండ్గా అనుకొని. అస్సలు అయితే రైస్ వేయలే నేను, మొత్తం రాగి పిండే ఇట్లా వేసుకొని, సారీ అండి, ఇట్లా గుంటలాగా వేసుకోవాలి. చేసుకొని మనకి ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. నేను ఇది ఏమి వేయలేదు. వాయిస్ ఓవర్ చెప్తుంటేనే దగ్గు బాగా వస్తుంది అనమాట. అట్లా మంచి పచ్చిమిరపకాయ ఉల్లిగడ్డ పచ్చడి వేసుకొని కొంచెం గిన్నెలు వేసుకొని ఇట్లా పచ్చిమిరపకాయ పచ్చడి నంజుకొని రాగి సంకటి తింటుంటే ఆహా అబ్బా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నాకు అంతే అనమాట. ఇక ఏం తినబుద్ధి కానప్పుడు ఇట్లా చేసుకొని తినండి. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా అసలు దగ్గు ఆగుతలే అనమాట, అంత దగ్గు లేచింది బాగా. ఓకే అండి, thank you for watching.